Hi friends, welcome back to our channel. All good morning friends. బాగున్నారా ఫ్రెండ్స్? బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి అనంతపురం టమాటా మార్కెట్ ధరల గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చేయండి, లైక్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈరోజు తేదీ వచ్చేసి 11వ తారీఖు 10వ నెల 2025 సంవత్సరం శనివారం. ఈ అనంతపురం టమాటా ధరలు వచ్చేసరికి ఒక్కో రేట్లు అయితే ఒక్కో రకం పోతుంది ఫ్రెండ్స్. డిమాండ్ ఎక్కువ ఉన్న కాయలకి అయితే రేట్లు పోతున్నాయి. అలాగే క్వాలిటీని బట్టి రేట్లు అయితే పోతున్నాయి. అలాగే ఈరోజు రేట్లు వచ్చేసరికి టాప్ రేట్ వచ్చేసి ఈరోజు 300 రూపాయలు అయితే పోతుంది ఫ్రెండ్స్. 250, 300 అయితే టాప్ రేట్ పోతుంది. ఇది ఈరోజు అనంతపురం మార్కెట్ టాప్ రేట్ 300. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.